Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైద్య కళాశాలపై పోరాటంలో వైసీపీకి మద్దతిచ్చే పార్టీలేవి? ఏపీలో ఒక కొత్త అంశం మీద హాట్ హాట్గా చర్చ సాగుతోంది. ఇది రాజకీయంగా ప్రకంపనలు సృష్టించే అవకాశం ఉంది అని అంటున్నారు. మెడికల్ కాలేజీలో వైసీపీ తమ క్రెడిట్గా చెప్పుకుంటోంది. వైసీపీ కేవలం బటన్ నొక్కి సంక్షేమం మాత్రమే ఇస్తూ వచ్చిందని, అభివృద్ధిని అసలు ఏమాత్రం పట్టించుకోలేదని ఇంతకాలం విమర్శలు వినిపించాయి. అయితే తాజాగా ప్రెస్ మీట్లో జగన్ మాట్లాడుతూ తాము ఎంతగానో అభివృద్ధి చేశామని, అయితే తాము బయటకు పెద్దగా చెప్పుకోలేదని అన్నారు. తమ పార్టీ వారు గేర్ మార్చకపోవడం వల్లనే ఈ పరిస్థితి అని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పుడు ఏపీలో మెడికల్ కాలేజీలను పీపీపీ విధానంలో కూటమి ప్రభుత్వం నిర్మించాలని చూస్తోంది. అయితే ఇది ప్రైవేటీకరణ అని వైసీపీ పెద్ద గొంతుతో ఆరోపిస్తోంది. ప్రభుత్వం ఆధ్వర్యంలో కాలేజీలో ఉంటే పేద విద్యార్థులకు చదువు ఉచితంగా వస్తుందని, సీట్లు పెద్ద ఎత్తున దొరుకుతాయని, అలాగే నాణ్యమైన వైద్యం పేదలకు ఉచితంగా దక్కుతుందని జగన్ చెప్పుకొస్తున్నారు. పేదలకు వైద్య విద్యను, వైద్యాన్ని దూరం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని ఆయన మండిపడుతున్నారు. మొత్తం పదిహేడు వైద్య కళాశాలలకు వందల ఎకరాల ప్రభుత్వ భూమి, మౌలిక సదుపాయాలు అన్నీ కలిస్తే లక్ష కోట్ల ప్రజా సంపద అని కూడా అంటున్నారు. తాము ఈ సంపదను సృష్టిస్తే ప్రైవేటుకి ఇస్తారా అని ఆయన అంటున్నారు. దీని మీద జనంలోకి వచ్చి పోరాటం చేస్తామని హెచ్చరిస్తున్నారు. ఇది సీరియస్ ఇష్యూగా వైసీపీ భావిస్తోంది. వైద్యం అంటే కనీస అవసరం కాబట్టి జనాలు కనెక్ట్ అవుతారని అంటున్నారు. అంతేకాదు, తాము ఏపీకి ఏమి అభివృద్ధి చేశామో చెప్పుకునే ఛాన్స్ ఉంటుందని కూడా అంటున్నారు. సహజంగానే ప్రైవేటీకరణ అంటే జనాలలో వ్యతిరేకత ఉంటుంది. దాంతో తమ పోరాటానికి మద్దతు దక్కుతుందని, ఆ మీదట ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి తగ్గినా రాజకీయంగా పైచేయి సాధించినట్లుగా ఉంటుందని, తమ క్రెడిట్గా వైద్య కళాశాలల నిర్మాణం అన్నది ఏపీ ప్రజల మనసులలో బలంగా చొచ్చుకుని వెళుతుందని కూడా లెక్క వేస్తున్నారు. ఇక మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో వైసీపీ మరో పిలుపు ఇస్తోంది. అన్ని పార్టీలు కదలాలని, ప్రైవేటీకరణ నుంచి కాపాడుకోవాలని జగన్ కోరుతున్నారు. కలిసి వచ్చే పార్టీలతో పోరాటం ఉధృతం చేస్తామని, కొన్ని చోట్ల తాను కూడా ప్రత్యక్షంగా ఆందోళనలో పాల్గొంటానని ఆయన చెబుతున్నారు. ఈ విధంగా కలిసి వచ్చే పార్టీల గురించి జగన్ మాట్లాడుతూ అంతా ముందుకు రావాలని కోరుతున్నారు. మరి ఆ కలిసి వచ్చే పార్టీలు ఏవి అన్న చర్చ కూడా జరుగుతోంది. ఏపీలో వైసీపీ కాకుండా కాంగ్రెస్, కమ్యూనిస్టులు విపక్షంలో ఉన్నారు. అయితే ఇప్పటిదాకా ఎవరి ఆందోళన వారిదే అన్నట్లుగా సీనుంది. వైసీపీ విపక్షంలో పెద్ద పార్టీగా మిగిలిన వారిని కలుపుకుని పోయే ప్రయత్నం చేయలేదు. కానీ మెడికల్ కాలేజీల అంశంలో అందరినీ కలిసి రమ్మంటోంది. మరి వైసీపీ పిలుపునకు ఎవరు రెస్పాండ్ అవుతారు అన్నదే చర్చగా ఉంది. కాంగ్రెస్ ఏపీ పీసీసీ చీఫ్గా షర్మిల ఉన్నారు. ఆమె తాజాగా మాట్లాడుతూ ప్రైవేట్ కాలేజీలు ప్రభుత్వ రంగంలోనే ఉండాలని కోరారు. అయితే జగన్తో ఆమెకు ఉప్పు నిప్పుగా ఉంది. మరి కాంగ్రెస్ నేతలు ఎవరు పాల్గొంటారన్నది చూడాల్సి ఉంది. అలాగే వామపక్షాలు కూడా ఈ అంశం మీద ఏ రకమైన స్టాండ్ తీసుకుంటాయన్నది ఆలోచించాలని అంటున్నారు. ప్రైవేటీకరణకు ఎప్పుడూ వామపక్షాలు వ్యతిరేకమే, కానీ వారు విడిగా నిరసనలు చేస్తారా లేక ఏం చేస్తారన్నది చూడాలని అంటున్నారు. మొత్తానికి అన్ని పార్టీలను కలుపుకుని పోతామని చెబుతున్న వైసీపీకి సహకరించే విపక్షాలు ఏవి అన్నదే ఒక చర్చగా ఉంది ఇప్పుడు.